హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఇప్పుడు పడే వర్షానికి చాలా నష్టం అయితే జరుగుతుందండి. మనుషులు కూడా కొట్టుకుపోతున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక్కడ మేము బ్యాక్ సైడ్ చిన్న గార్డెన్ అయితే వేసామండి. ఆ గార్డెన్ కూడా చూసారు కదా, ఎంత పెద్ద వర్షం అయితే పడుతుందో, గార్డెన్ మొత్తము ఖరాబ్ అయిపోయింది. మా క్వార్టర్కి ఫ్రంట్ సైడ్ చూసేయండి, ఎంత వాటర్ అయితే రోడ్డు కూడా మునిగిపోయింది. అలాగే ఇంటి దగ్గరికి కూడా వాటర్ వచ్చేసాయి. బయటకు వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు. వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. డ్రైనేజ్ కాలువల దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళు తెలియకుండా ఆటోమేటిక్గా బయటకు వచ్చేసారంటే వాళ్ళు.